లాల్ నీల్ సలాంలు. ఈరోజు తత్వవేత్త, సోషలిస్టు, కమ్యూనిస్టు సిద్ధాంతకర్త, సమానత్వం కోరుకున్నటువంటి గొప్ప మహనీయుడు కారల్ మార్క్స్ గారు వారి యొక్క 208వ జయంతిని పురస్కరించుకొని మన సమతా సైనిక్ దళ్ ఎన్టిపిసి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు గుడిబడుగుల మల్లన్న గారు, అదేవిధంగా Buddhist Society of India Peddapalli జిల్లా అధ్యక్షులు మాస రాజయ్య గారు, ఎన్టిపిసి పట్టణ కమిటీ ప్రధాన కార్యదర్శి చీమల ఆనంద్ గారు, ఉపాధ్యక్షులు జుమ్మిడి అశోక్ గారు, రైతు సంఘం దుర్గం నర్సయ్య గారు పాల్గొనడం జరిగింది. మేమంతా కలిసి వారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవాలని వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. సరే, సమాజం ఈరోజు దోపిడీ వర్గం నుండి ఎంతో కొంత బయటికి వచ్చిందంటే కారణం సోషలిజం, కమ్యూనిజం. ఈ సిద్ధాంతం ద్వారాగానే ప్రపంచ దేశాలు కొంచెం శ్రామికులకు కొంత మేరకు 8 గంటల పని దినాలు కావచ్చు, పనికి తగ్గ వేతనం కావచ్చు, ఇలాంటి కొన్ని చట్టాలు రూపొందించబడ్డాయంటే దానికి కారణం మన కారల్ మార్క్స్ గారి సిద్ధాంతాలు అని చెప్పేసి మనం చెప్పుకోక తప్పదు. ఆ యొక్క మహనీయుడే కనుక లేకుంటే ఇప్పుడు ఎలా ఉండేనో పరిస్థితి, దోపిడీ వర్గాలకు ఇంకా దోపిడీ అయిపోయి ఈ నిరుద్యోగ సమస్య ఇంకా పెరిగిపోతూ, పేదరికం పెరిగిపోతూ, ఇంకా పెట్టుబడిదారి వ్యవస్థ ముందుకు వెళ్ళే పరిస్థితి ఇంకా జటిలమై ఉండేది కావచ్చు. కొంతమేరకైనా ఈ మాత్రం ఉపశమనం ఉన్నదంటే కారణం కారల్ మార్క్స్ గారు కాబట్టి వారిని మనం స్మరించుకోవాలి, వారి యొక్క సిద్ధాంతాలను మనం ముందుకు తీసుకుపోవాలి, సమసమాజ నిర్మాణం కోసం మనం అంతా పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తూ.
చేసిండ్రు. అదే శ్రమ దోపిడీ, అదే పెట్టుబడి గ్రంథం అని చేసిండ్రు. ప్రపంచవ్యాప్తంగా దాన్ని ఎవరు కాదనలేరు. సమానత్వం ఎవడన్నా కావాలంటాడా? ఆకలి ఎవరైనా తీర్చొద్దంటాడా? సమానత్వం ఏంటో ఇప్పటి వరకు చెప్పడం లేదు. అందరూ సమానం అంటారు. నీకు 100 కోట్లు ఉంటాయి, నీకు 1000 కోట్లు ఉంటాయి, నీకు 20 ఇళ్ళు ఉంటాయి, నాకు కోటికి మొన్న నేను ఒక దుకాణానికి వెళ్ళి దోసెడు బియ్యం కొనుక్కోవాలన్నా, దోసెడు పప్పు కొనుక్కోవాలి, నాకు పైసలు లేవు, నాకు ఉండటానికి ఇల్లు లేదు, ఎట్లా సమానత్వం అని అడగవలసిన ఈ పెట్టుబడిదారుని, ఇప్పుడున్న పాలకుని అడగవలసిన అవసరం ఉన్నదని నేను ప్రజల్ని కోరుతున్నా ఈ సందర్భంగా. కారల్ మార్క్స్ అంటే ఆ చరిత్ర, 7 బిడ్డలు, ఒకరేమో ఒక దేశంలో పుడతారు, ఒకరేమో పారిస్లో పుడతారు, నలుగురు మాత్రం బ్రిటన్లో లండన్ ఏరియాలో మాంచెస్టర్ అనే ప్రాంతంలో ఆ నలుగురు బిడ్డలు పుడితే ముగ్గురే బతుకుతారు, నలుగురు మాత్రం ఆఖరికి వైద్యం లేక, కూడు లేక, గుడ్డ లేక అలమటించి చనిపోతారు. మార్క్స్ ఎంత దీన పరిస్థితి అంటే కట్టుకున్న కోటు, వేసుకున్న బట్టలు, పరుపు అమ్ముకొని కూడా ఆయన కిరాయి కట్టి, ఇల్లు కిరాయి కడితే బయటకు వచ్చి పారేసి కోర్టుకు వెళ్ళి కోర్టుతో కాల్ చేయిస్తే ఎంత దీన పరిస్థితి మహానుభావునికి. అంటే ఎప్పుడు కానీ 10 మంది కోసం, వేల మంది కోసం, కోట్లాది కోసం ఎప్పుడు త్యాగం చేస్తారో వాళ్ళు నిజంగానే కష్టపడుతుంటారు. వాళ్ళు ప్రజల మనుషులు, ప్రజల జీవితంలో ఇవాళ వాళ్ళు నిలిచిపోయినరు. ఏ తరం కానీ కరల్ మార్కుస్ అనే సిద్ధాంతంతో ఈ మానవులు అంతిముక్తి అవుతారు, ఈ భూమి అంతిముక్తి అవుతుంది. ఈ గాలి మొత్తం మనం పీల్చుకునే శ్వాస కారణం కూడా ఆ సిద్ధాంతంతోనే బతుకుతారు. కమ్యూనిజం అనేది ఎప్పుడూ ప్రతి కుటుంబంలో ఉంటుంది. ఈ సాధుడు కాదు, ఎవడన్నా సస్తుందంటే రండి మాట్లాడదాం, కమ్యూనిజం ఎట్లా ఉంటుందో, దోపిడీ ఎట్లా ఉంటుందో, మీరు ఎట్లా బతుకుతున్నారో దేకింగే దేకింగే కారల్ మార్కుజు. ఈ జయంతి రోజుగా మేము మాట్లాడుతున్నాం, సత్యాన్ని మాట్లాడుతున్నాం. మీరు అసత్యాన్ని అసత్యం అంటున్నారు, అసత్యాన్ని సత్యం అంటున్నారు. మీ గ్యారడీ నడవది, నడవది. మీది మీ తప్పుడు అలవాటు చెల్లదు, చెల్లదు. కార్మిక వర్గం ఏకమైతారు, మిమ్మల్ని బొంద పెడతారు తప్పకుండా. ఆ రోజే అన్నాడు మహానుభావుడు, ఎప్పుడు కానీ పెట్టుబడిదారుడు తన గోతి తనే తవ్వుకుంటాడు, కార్మిక వర్గం కర్షక వర్గం రెడీగా ఉండి పూడిచి పెట్టుకాను, తప్పకుండా పూడిచి పెడదాం, ఉన్నాం, ఐక్యమత్తం అవుతున్నాం, తప్పకుండా కార్మిక వర్గం జయిస్తుంది, జయిస్తుంది. ఈ ఉత్పత్తి, గాలి, నీరు, మన కార్యం మొత్తం ఈ భూమి మీద ఉన్న జీవరాశులకు అందరికీ సమానత్వం అని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
జోహార్ కార్మికుల ఆశాజ్యోతి కార్ల్ మార్క్స్ గారికి జోహార్ కార్మికుల ఆశాజ్యోతి కార్ల్ మార్క్స్ గారికి జై భీమ్,
జోహార్లు, జోహార్లు. జోహార్లు, జోహార్లు.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
కార్మిక కర్షక ఐక్యత కార్మిక కర్షక ఐక్యత దోపిడీ నశించాలి, దోపిడీ కార్మిక కర్షక ఐక్యత
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నశించాలి, నశించాలి. వర్ధిల్లాలి.